హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. హనుమంతుడు కొండల్ని కదిలించే భక్తి, శక్తి. రాముడికి యుద్ధానికి ముందు హనుమంతుడు చెప్పిన మంత్రం మీకు తెలుసా? హనుమంతుడు ఎవరు? తపస్విని అంజనాదేవికి వాయుదేవుని ఆశీర్వాదంతో జన్మించినవాడు హనుమంతుడు. ఆయన రాముని పరిపూర్ణ భక్తుడు. ధైర్యం, శక్తి మరియు వినయంకి ప్రతీక. ఆంజనేయుడు, మారుతి, బజరంగబలి అనే పేర్లతో ప్రసిద్ధుడు. సంజీవని ఘట్టం. లంక యుద్ధానికి ముందు శ్రీరాముడు దిగులు చెంది ఉన్నాడు. హనుమంతుడు దగ్గరికి వెళ్ళి చెవిలో చెప్పాడు, మీరు సత్యం శాశ్వతుడు, విజయమైతే మీదే. ఈ మాటలు రామునికి ధైర్యాన్ని ఇచ్చాయి. లంకలో యుద్ధ సమయంలో లక్ష్మణుడు గాయపడడంతో హనుమంతుడు సంజీవిని మూలిక కోసం హిమాలయాలకు వెళ్ళాడు. మూలికను గుర్తించలేకపోయి మొత్తం కొండను లంకకు తీసుకొని వచ్చి లక్ష్మణుని బ్రతికించడంలో ప్రధాన పాత్ర పోషించాడు. హనుమంతుడి ప్రత్యేకతలు: బలం, కొండలు ఎత్తినవాడు, సముద్రాలను దాటిపోయినవాడు. భక్తి, రాముడిపై పరిపూర్ణ ప్రేమ, సేవ. బ్రహ్మచర్యం, శక్తిని ధర్మానికి అంకితం చేసినవాడు. వాయుపుత్రుడు, వేగం, చాతుర్యం, శ్వాస నియంత్రణ. పంచముఖ హనుమంతుడు, రక్షణ కోసం ఐదు ముఖాల రూపం. పూజా విధానాలు మరియు ఆచారాలు. హనుమంతుడిని సాధారణంగా మంగళవారం మరియు శనివారం పూజిస్తారు. హనుమాన్ చాలీసా పఠనం చేస్తారు. తాంబూలం, సింధూరం, అరటికాయలు, కొబ్బరి సమర్పిస్తారు. ఆయనను భయాలను తొలగించేవాడు, శక్తిని ప్రసాదించేవాడు మరియు దుష్ట శక్తుల నుంచి రక్షించే దేవుడని నమ్ముతారు. ప్రసిద్ధ హనుమంతుడి ఆలయాలు. సంకట్ మోచన హనుమాన్ ఆలయం, వారణాసి, భక్తుల కష్టాలను తొలగించేవాడిగా ప్రసిద్ధి. సలసర్ బాలాజీ, రాజస్థాన్, ప్రముఖ పుణ్యక్షేత్రం. కర్మన్ ఘాట్ హనుమాన్ ఆలయం, హైదరాబాద్, ఔరంగజేబ్ కథతో ప్రసిద్ధి. హనుమంతుడి ఆసక్తికరమైన విషయం: హనుమంతుడు చిరంజీవి అని నమ్ముతారు. ఆయన ఈ యుగంలో కూడా జీవించి ఉన్నాడని, నిజమైన భక్తులకి కనిపిస్తాడని విశ్వాసం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching, friends.